ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మరో పథకంపై కీలక అప్డేట్ వచ్చింది. ఈ మేరకు ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కీలక ప్రకటన చేశారు. ఫేస్బుక్ వేదికగా క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారో ముహూర్తంతో సహా చెప్పారు. సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సంక్రాంతి నుంచి మొదలు. పథకం అమలులో భాగంగా బస్సుల కొరత లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు, ఆటో డ్రైవర్లను దృష్టిలో పెట్టుకొని విధి విధానాలను రూపొందించే పనిలో కూటమి ప్రభుత్వం ఉంది అంటూ పోస్ట్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ కూటమి ఇచ్చిన కీలక హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కీలకమైనది. ఈ పథకంపై అధ్యయనం కోసం ఏపీ ప్రభుత్వం ఆర్టీసీ అధికారుల్ని తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు పంపింది. ఈ మేరకు అక్కడ పథకం అమలుపై ఆరా తీశారు. ఆ మేరకు నివేదికను కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఒకవేళ తెలంగాణ, కర్ణాటకల విధానమే ఇక్కడ అమలు చేస్తే ఏపీఎస్ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు భారం పడుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎంత పరిధి వరకు అమలు చేయాలి, ఏ ఏ సర్వీసులకు వర్తింపజేయాలనే అంశంపై ఫోకస్ పెట్టారు. రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే బస్సుల్లో రద్దీ పెరుగుతుందని భావిస్తున్నారు. దీనికి అనుగుణంగా అదనంగా బస్సులు కొనుగోలు చేయడంతో పాటుగా డ్రైవర్ పోస్టులు భర్తీ చేయవలసి ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేసింది. సరిపడా బస్సులు సిద్ధమయ్యాక అన్నీ సమకూరిన తర్వాత ఈ పథకం అమలు చేస్తే బాగుంటుందని భావించిందట. సౌకర్యాలు లేకుండా చాలీ చాలని బస్సులతో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉండడంతో ప్రభుత్వం అమలుపై కొంత ఆలస్యం చేసిందనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి సంక్రాంతి నుంచి అమలు చేస్తారని చెబుతున్నారు. ప్రభుత్వం మాత్రం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు.